సినిమా ప్రేమికులకు రామ్ గోపాల్ వర్మ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఇన్స్పిరేషన్ తో సినిమా పరిశ్రమలోకి ఎంతో మంది కొత్త దర్శకులు వచ్చి వెండి తెరపై అద్భుతమైన దృశ్య కావ్యాలకు ప్రాణం పోసిన సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా 30 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన రంగీలా సినిమా రీ రిలీజ్ సందర్భంగా ఎన్జీటీకి RGV స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంతకీ RGV ఇంటర్వ్యూలో ఏం మాట్లాడారు, రంగీలా సినిమా విశేషాలు ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఇంటర్వ్యూలో భాగంగా RGV మాట్లాడుతూ తనహా తనహా ఎహేపే జీనా సాంగ్ షూటింగ్ సందర్భంగా హోల్ యూనిట్ ఆసక్తిగా ఉందన్నారు. ఈ సాంగ్ ను బీచ్ లో షూట్ చేయడానికి ప్లాన్ చేశామన్నారు. ఆ సమయంలో కాస్ట్యూమ్ డిజైనర్ తీసుకొచ్చిన డ్రెస్ నచ్చకపోవడంతో హీరోయిన్ ఊర్మిళ కోసం జాకీ ష్రాఫ్ తన టీ షర్ట్ తీసుకుని వచ్చాడని చెప్పారు. అప్పుడు ఊర్మిళ ఆ టీ షర్ట్ వేసుకుని బీచ్ లో పరిగెత్తినట్లుగా తెలిపారు. ఆ పాట షూటింగ్ అనేది తన మోస్ట్ ఫేవరెట్ షాట్స్ లో ఒకటిగా RGV వెల్లడించారు. ఈ సినిమాను చాలా ఎక్సైట్మెంట్ తో తీసినట్లుగా ఆయన తెలిపారు. రంగీలా సినిమాలోని 3 ప్రధాన పాత్రలకు అమీర్ ఖాన్, ఊర్మిళ, జాకీ ష్రాఫ్ తన ఫస్ట్ చాయిస్ అని RGV వెల్లడించారు. 30 ఏళ్ల క్రితం తీసిన ఈ సినిమా విషయంలో తాను చాలా సంతృప్తిగా ఉన్నట్లుగా ఆయన చెప్పుకొచ్చారు.